upi చేసేవారికి అదిరిపోయే శుభవార్త. అవును, upi ఎవరైతే వాడుతున్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలా ఫోన్ ఏది వాడినా సరే వారందరికీ కూడా భీమ్ యాప్ ఇలా వాడే వారందరికీ కూడా good news అయితే చెప్పింది ఆర్బీఐ. అసలు ఏం చెప్పారు ఏంటనేది పూర్తి వివరాలు అయితే చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. సో మనం వివరాలకు వెళ్తే వెళ్ళినట్లయితే సౌలభ్యం, వేగం కారణంగా భారత్లో యూపీఐకి గణనీయమైన ప్రజాదరణ లభిస్తుంది. డిజిటల్ చెల్లింపుల వృద్ధికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆర్బీఐ సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. తాజాగా నగదు డిపాజిట్లను సైతం upi ద్వారా చేసే సదుపాయాన్ని త్వరలో తీసుకురానున్నట్లయితే ఆర్బీఐ ప్రకటించింది. అయితే క్యాష్ డిపాజిట్ మిషన్లు సిడిఎంలో ఇప్పటి వరకు డెబిట్ కార్డుల ద్వారా మాత్రమే నగదు డిపాజిట్ చేసే సదుపాయం ఉంది. త్వరలో యూపీఐని ఉపయోగించి కూడా సిడిఎంలో డబ్బును జమ చేసే వెసులుబాటును తీసుకొస్తున్నట్లు ఆర్బీఐ తెలిపిందనమాట. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలో ప్రకటిస్తామని వెల్లడించింది. బ్యాంకుల్లో భారీ క్యూలను నివారించేందుకు ఆర్బీఐ సిడిఎం వసతిని తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. థర్డ్ పార్టీ యాప్లో కూడా పీపీఐల లింక్ అయితే చేయబోతున్నారు. మరోవైపు డిజిటల్ చెల్లింపులో వినియోగదారులకు మరింత సౌలభ్యం తీసుకొచ్చేందుకు ఆర్బీఐ మరో కీలక నిర్ణయం తీసుకుంది. థర్డ్ పార్టీ upi యాప్ల ద్వారా ఆన్లైన్ వ్యాలెట్లు, ఫ్రీ లోడెడ్ గిఫ్ట్ కార్డులు వంటివి అయితే ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో పీపీఐలను సైతం అనుసంధానించేందుకు అనుమతిస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం upi చెల్లింపులు చేయడానికి బ్యాంకు ఖాతాను అదే బ్యాంకు ఇచ్చే upi యాప్ లేదా ఏదైనా థర్డ్ పార్టీ యాప్ను అనుసంధానిస్తూ ఉన్నాం. అలాగే పీపీఐలను వాటిని జారీ చేసే యాప్లకు అనుసంధానించి upi చెల్లింపులు చేస్తున్నాం. ఇకపై థర్డ్ యాప్ థర్డ్ పార్టీ యాప్లకు సైతం పీపీఐలను లింక్ చేసే వెసులుబాటును అయితే తీసుకువస్తున్నట్లయితే ఆర్బీఐ అయితే ప్రకటించింది. సో ఏది ఏమైనా ఇక్కడ నుంచి upi ద్వారానే క్యాష్ అయితే డిపాజిట్ చేసుకోవచ్చు అనమాట మీ అకౌంట్కి. సో ఇది బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.